Hello అండి, ఎట్లున్నారు? అంత మంచిదేనా అండి? ఈరోజు మంచిర్యాలలోని హైటెక్ సిటీలోని హరిహర క్షేత్ర దేవాలయంలో అండి హైటెక్ సిటీ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు లలితా సేవా సమితి ఆధ్వర్యంలో దాదాపు మూడు వందల యాభై మంది మహిళలతో చాలా కన్నుల పండగగా జరిగాయండి శ్రీ వరలక్ష్మి తల్లి వేడుకలు. ఇంకా శ్రావణ మాసం సందర్భంగా శ్రీ వరలక్ష్మి వేడుకలు ఘనంగా జరిగినాయండి. మూడు వందల యాభై మంది మహాలక్ష్మిలను ఒకేసారి చూస్తే ఎంత బాగుంటుంది చూడండి. ఇంకా లలితా పారాయణ, విష్ణు సహస్రనామాలు, కుంకుమ పూజలు రంగరంగ వైభవంగా జరిగాయండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగా జరిగాయి.
మార్గో హేతుర్దామోదరస్వః మహీధరో మహాభాగో వేగవానస్విలాసనః ఉద్భవక్షోభనో దేవ శ్రీగర్భ పరమేశ్వరః కరణం కారణం కర్తా వికర్తా గహనో గుహః వ్యవసాయో వ్యవస్థానః సమస్త ఉత్తరో గోపతిర్గోప్త జ్ఞానగమ్యః పురాతనః శరీరభూత ఉద్భోక్తా కపి శ్రీకారీ శ్రీమతి హృద్యా హేయోపాదేయవర్జిత.
మీరు కూడా ఈ వేడుకను చూసి ఆనందించండి. ఓకే అండి, thank you. మీకు కూడా అందరికీ ఆ వరలక్ష్మి తల్లి అందరినీ చల్లగా చూడాలని ప్రార్థిస్తూ ఇంకా మన వీడియో మొత్తం చూడండి, ఓకేనా? ఈరోజు మంచిర్యాలలోని హైటెక్ సిటీ కాలనీలో వరలక్ష్మి మాత ఉత్సవాలు జరిగినాయండి. సామూహిక కుంకుమార్చన మరియు భజనలు, తర్వాత అక్కడ భోజనాలు కూడా పెట్టారండి. అలాగే లక్కీ డ్రా కూడా తీశారు. ఇంకా నా అష్టలక్ష్ములందరికీ లక్కీ డ్రా తీశారండి, ఎనిమిది మందికి. తొమ్మిదవటి తొమ్మిదవ ప్రైజ్ ఏమో అమ్మవారికి స్పెషల్ ప్రైజ్ అన్నమాట. ఇంకా నాకు మాత్రం గజలక్ష్మి తరపున అమ్మవారి సారె లభించింది. చూడండి ఎంత హ్యాపీ అనిపించిందో. ఇంకా మేము ఈ మంచిర్యాలకు వచ్చి కొత్త కొత్తగానే వచ్చాం కదా, నాకు నిజంగా చాలా లక్కీ అనిపించింది, చాలా హ్యాపీ.
ఒకసారి అందరూ గట్టిగా క్లాప్.